జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం 2024 karkataka rasi కలిగిన వారికి ఈ 24 సంవత్సర ఫలితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, ఆ అంశాల యొక్క ఫలిత ప్రభావాలు ఈ సంవత్సరం ఎలా ఉంటాయనే దాని గురించి తెలుసుకోవడానికి ముందు పునర్వస 4 పాదాలు, పుష్పమి 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, ఆశ్లేష 1 నుంచి 4 పాదాలు కలిగినటువంటి నక్షత్ర జాతకులు ఈ karkataka రాశికి సంబంధించినటువంటి ఫలితాలని పొందేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరంలో ఆదాయము 14 భాగాలు, ఖర్చు 2 భాగాలు, రాజ్యపూజ్యం 6 భాగాలు, అవమానం కూడా 6% ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మనం ఈ సంవత్సర కాలంలో అన్ని విషయాలు పరిశీలన చేస్తే అతి అతి చాలా చక్కగా ఎంత పెద్ద సమస్యనైనా అతి సులువుగా తీరగలిగేటువంటి కొన్ని అంశాలు ఏ విధంగా ఉన్నాయంటే, మొదటిది వివాహం కాని వారి యొక్క వివాహం అనుకూలతలు, తర్వాత భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నటువంటి బంధం ఎలా ఉంటుంది, సంతానానికి సంబంధించి ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి స్త్రీ పురుషులకి కలిసి వచ్చేటటువంటి మాసకాలాలు ఏమిటి అనే ఈ అంశాలలో మేము పరిశీలించినట్టయితే వీటికి సంబంధించిన వివరాలు మొత్తం మీకు తెలియపరిచే ముందుగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలిగితేనే నేను చెప్పేటటువంటి అంశంలో మీకు కరెక్ట్గా ఆ గురువుగారు చెప్పింది కరెక్ట్గా సరిపోయిందా లేదనేటటువంటి విషయం మీకు తెలియటం జరుగుతుంది. కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా వివాహానికి సంబంధించి కొంతమంది పిల్లలకి వివాహాలు చేయాలని ఎన్ని విధాలుగా ప్రయత్నించినా తల్లిదండ్రులు సంబంధాలు ముడిపడకపోవటం, జాతకంలో ఒక్కొక్కసారి లోపాలు లేకపోయినా కొంతమంది వ్యక్తుల వలన జరిగే సమస్యల వలన, లేదంటే వయసు పైపడుతున్నప్పటి నుంచి ఎన్ని సంబంధాలు చూసినా దగ్గరకు వచ్చి దూరం అవటము, పిల్లలకి పెళ్ళిళ్ళ గురించి సంబంధాలు వెతికినప్పటికీ అదుగో ఇదుగో అనేటటువంటి మార్గంతో అవి వెనక తిరిగి వెళ్ళిపోవడం తప్ప ముందుకు రాపోవటం, ఎటువంటి లోపం లేకపోయినా ఇటు రూపంలో కానీ చదువులో కానీ ఉద్యోగంలో కానీ అన్ని విధాలుగా ఉన్నా కూడా జరగాల్సినటువంటి వివాహం అనేది సంబంధాలు అనేది ముడిపడకపోవటం అనేది ఈ తరహా సంబంధించిన కొన్ని పనులు ఏదైతే ఈ జాతకులకి ఇంతకు ముందు జరిగినవి ఉన్నాయో అవి ఈ సంవత్సర కాలంలో తప్పకుండా అనుకూలిస్తాయి. ఆశించిన ఫలితాలు, మంచి వివాహ బంధాలు ఏర్పడతాయి. తర్వాత ఒకప్పుడు వివాహం చేసుకుని విడిపోయి మళ్ళీ సెకండ్ వివాహం గురించి చూసేవారికి కూడా ఈ సంవత్సర కాలంలో ముడిపడే అవకాశం కూడా ఈ సంవత్సరం వీళ్ళకి తప్పకుండా అనుకూలిస్తుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య బంధం, కొంతమంది ఒక్కోసారి గొడవలు, సమస్యలు, ఇబ్బందులు ఏర్పడుతూ ఒకరికొకరి మధ్య సరిలేక పరస్త్రీలు అంటే పరాయి స్త్రీల మధ్య భర్త వేరే స్త్రీల మీద ఆలోచన వలన భార్య పరాయి వాళ్ళ మాటలు వినటం, చెప్పుడు మాటలు వినటం, లేదంటే ఇద్దరు ఒకరికి మధ్య ఒకరికి మొసగక, ఒకరికి మధ్య ఒకరికి సంబంధాలు కుదరక చికాకులు, గొడవలు ఏర్పడుతూ కలిసి ఉండలేని పరిస్థితులు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులు కలిగినటువంటి భార్యాభర్తలు కోర్టులు గొడవలని ఈ తరహా జరుగుతున్న స్టేషన్లు కేసులని, పెద్ద మనుషులు పంచాయతీలని ఈ తరహా జరుగుతున్న సమస్యలు గతంలో ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ సంవత్సరంలో వీరిరువురు కలిసి బ్రతకడానికి karkataka రాశి కలిగిన వారికి, ఈ నక్షత్ర జాతకులకి సమస్య భార్యాభర్తల మధ్య విడిపోయే సమస్యను కూడా కలుపుకొని బ్రతకడానికి సంవత్సర కాలం అవకాశం ఉంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో సంతానానికి సంబంధించినటువంటి పరిస్థితులు కొంతమంది పెళ్ళి చాలా కాలమైన సంతానం అందకపోవటం, హాస్పిటల్లో మెడిసిన్స్ వాడినా ఉపయోగం లేకపోవటం, దేవుడు యాత్రలు దైవాలకు దండం పెట్టినా ముడుపులు కట్టిన ఫలితం రాకపోవటం, పిల్లల గురించి ఎన్నో బాధలు ఆవేదన చెందినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలంలో మంచి శుభసూచకంగాను ఆ సంతానానికి శుభవార్తని యోగం తప్పకుండా ఈ సంవత్సరంలో వీరికి జరుగుతుంది. అలాగే నవంబర్ మాసము, జూలై మాసము, ఫిబ్రవరి మాసము ఈ 3 మాసాలలో ఈ రాశి కలిగినటువంటి వారికి దివ్యమైనటువంటి శుభ సూచకంగా శుభవార్తలు, ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి సమస్య నుంచి బయటపడగలిగి ఆనందించగలిగినటువంటి యోగము ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో జరుగుతుంది. కానీ ఒక్కొక్కసారి రాశుల యొక్క వారి నక్షత్ర జాతకుల యొక్క పరిస్థితులు, స్థితిగతులు, యోగ ప్రభావం బలంగా ఉన్నా కానీ కొన్ని బలమైన సమస్యలు కూడా ఏమీ చేయలేని పరిస్థితులు చేస్తుంటాయి. ఉదాహరణకి ఇప్పుడు పెళ్లి కావాల్సినటువంటి వ్యక్తుల గురించి పక్క వారితో పైన వారితో ఏదైనా చెడుగా చెప్పుడు మాటలు చెప్పటము, ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకుండా చెడగొట్టేవారు ఉన్నప్పుడు వారి జాతకాలలోనూ లేదంటే వారి ఇంటి ఫ్యామిలీ మీద, కుటుంబం మీద, పిల్లల మీద దృష్టితోనూ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసి చెడు ప్రభావాలు చేసి పడగొడన ప్రయత్నాలు చేసినా, అలాగే భార్యాభర్తల మధ్య కూడా కొన్ని చెడు ప్రభావాలతో విడగొట్టి కొంతమంది వాళ్ళ స్వార్థానికి స్వలాభానికి వీళ్ళ ఇరువురిని విడగొట్టడానికి అత్తామామలను, తల్లిదండ్రులను, తర్వాత వీరు చేసుకునే కొన్ని తప్పుడు దారుల్లో వెళ్ళటం వలన సమస్యలు జరుగుతున్నటువంటి పరిస్థితులు జరుగుతున్నా, భార్యాభర్తలు కొన్ని దోషాలు ఉండి సంతానం ముడిపడకపోయినా ఈ తరహా ప్రయత్నాలు కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలత ఉన్న సమయాన్ని కూడా సైలెంట్ చేస్తుంది. ఆ ప్రభావాలు ఏమైనా ఉన్నా కూడా మనకు కలిసి వచ్చే కాలం కూడా ఒక్కోసారి ఈ సమస్యల వలన, వ్యక్తిగత అంతర్గత ఈ దుష్ట ప్రభావాల వలన కూడా కలిసి వచ్చే కాలం కూడా ఏమి చేయలేని పరిస్థితిగా అవుతుంది. ఇలాంటి సమస్యలు మీరు ఇంతకు ముందు నుంచి ఏదైనా బాధపడుతూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఈ సమస్య ఏ కోణంలో వస్తుంది, ఎందుకు వస్తుంది, దీని నుంచి బయటపడే దారి ఏమైనా ఉందో తెలుసుకొని వీలైనంత తొందరలో ఈ సమస్యలను ముందు మీరు క్లియర్ చేసుకోండి. కాబట్టి ఇంకా మీ జీవితంలో మీ జాతకానికి సంబంధించి మీ వ్యక్తిగత సమస్యలు ఏదైనా మీకు తెలుసుకోవాలనిపించినా, ఈ సమస్యల నుంచి ఏదైనా మీరు బయటపడాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని కింద కనబడుతున్న ఈ నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. మీ వివరాలు పంపించి కాంటాక్ట్ చేయగలిగినట్టుగైతే 100% మీ సమస్య తక్కువ రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.